Welcome to V R M media.
నలభై ఏళ్ల క్రితం అతడే తొలి న్యూస్ రీడర్. దూరదర్శన్ అంటే ఆయనే గుర్తుకు వస్తాడు. సాయంత్రం ఏడు గంటల కల్లా అతడు ప్రత్యక్షమయ్యేవాడు. గిరగిర తిరిగే గ్లోబ్ చుట్టూ ఒక మెరుపు ఏదో మెరిశాక తప్పకుండా అతడే కనిపించేవాడు. టెలిప్రాంప్టర్ లేకుండా వార్తలు చదివిన మొనగాడు అతడు. ఎన్ని యుద్ధాలు జరిగినా, ఎంతమంది నేలరాలినా, ఆఖరికి పాకిస్తాన్ చేతిలో ఇండియా ఘోర పరాభవం పొందినా అతడి ముఖం మీద మాత్రం అదే చిరునవ్వు, దరహాసం. That is one and only Shanti Swaroop. ఎన్నో ఏళ్లపాటు దూరదర్శన్ ఛానల్ న్యూస్ చదివి వినిపించిన శాంతి స్వరూప్ గారు ఈవేళ న్యూస్గా మారారు. హెడ్లైన్స్ ముగించకుండానే వీడుకోలు పలికారు. అల్విదా శాంతి స్వరూప్ గారు. మిమ్మల్ని, మీరు చదివిన వార్తల్ని ఎప్పటికీ మరువలేం. మా హృదయాల్లో మీ రూపం పదిలం. జోహార్లు శాంతి స్వరూప్ గారు.
మరొక న్యూస్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి విఆర్ఎం మీడియా ఛానల్.